సికింద్రాబాద్ కంటోన్మెంట్ 5వ వార్డులో కంటోన్మెంట్ బోర్డు సభ్యుడు మరియు ఉపాధ్యక్షుడు రామకృష్ణ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. పలు బస్తీల్లో second Lakshminagar, Gandhinagar, Sanjeevaiah weaker section, Sanjeevaiah Nagar, 108 Bazar మరియు వాసవి కాలనీలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భూమయ్య, నరహరి, నాగేష్, బాబురావు, యాదగిరి, సంతోష్, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ వార్డ్ నెంబర్ 5లో అనేక బస్తీల్లో కాదు, ప్రతి ఒక్క బస్తీలో చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. యువకులందరూ కూడా ముందుకొచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈరోజు ఈ రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. మరి నేను ఇదే విధంగా పిల్లలకు కూడా, ఎవరైతే చిన్న పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మన దేశం ఫ్యూచర్ కాబట్టి వాళ్ళందరూ మంచిగా చదువుకొని దేశంకి పేట్రియాటిజం దేశం వైపు పెంచుకొని అన్ని విధాలుగా పెద్దలకు సహాయపడుకుంటా అందరూ ఒక మంచి ఆదర్శంగా పెరగాలని కోరుకుంటున్నా. మరి ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ, ప్రతి ఒక్క నాయకులకు కానీ, ప్రతి ఒక్క లీడర్కి కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు రిపబ్లిక్ డే మరియు ఇండిపెండెన్స్ డే అన్ని కూడా మనం బాగా సెలబ్రేట్ చేసుకుని మన దేశానికి స్వాతంత్రం కానీ మన గణతంత్రం కానీ ఇవన్నీ కూడా మంచిగా సెలబ్రేట్ చేస్తే రాబోయే తరాలకి ఇది మంచి ఎగ్జాంపుల్. అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.